udayakaalapu prardhana. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు దేవా. మమ్మను ఓదార్చినారు తండ్రి. మాకు గొప్ప సంతోషం, నెమ్మదినిచ్చారు అయ్యా. మీ సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన మా గొప్ప దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక స్తోత్రం నొందదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యవంతుడవై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భాగ్యవంతుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
సర్వలోకమునకు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములను నిర్మించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణ అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము యుగయుగాలు ఒక్కటే రీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయా కనికరములు కలిగిన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరమును తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడని దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదియు అంతమునయున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అల్ఫా ఒమేగా అయ్యున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమీపింపరాని తేజస్సులో మీరు మాత్రమే అమరత్వం కలిగి వసించుచున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీ భక్తులైన వారిని విడువక ఎన్నటెన్నటికీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కెరూబులు సెరూబులచే నిత్యము కొనియాడబడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు నిజముగా మొరపెట్టు వారికందరికీ సమీపముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నాకిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్రీస్తు అను బండ మీద నా అడుగులను స్థిరపరిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకం చేసుకునినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు తండ్రి, మిమ్మునే ఆశ్రయించారు దేవా. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, వారి మొరలను మీరు ఆలకించారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి నీ బిడ్డల్ని రక్షించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించారు తండ్రి, ఉన్నతంగా హెచ్చించినారు దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా స్తుతులను కూడా మీరు అంగీకరించి మమ్మను కూడా సజీవ లెక్కలో ఉంచి మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. అయ్యా, ఈనాడు మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మేము కూడా భక్తుల వలె మీ మీదనే ఆధారపడుతూ మీ వైపే చూస్తూ మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు వినండి దేవా.
మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. మమ్మను కూడా అత్యధికంగా ఆశీర్వదించండి, ఉన్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతటిలో మీరు మాకు తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను మా పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీరే గొప్ప విజయాన్ని, సఫలతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి, చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. బిడ్డల చదువులకు తగినట్లుగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు దేవా రకరకాల ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు దేవా, అధికారులను బ్రతిమిలాడుతున్నారు తండ్రి. ఎంతో మంది మనుషుల సహాయాన్ని కోరుకుంటున్నారు దేవా. దయచేసి నీ బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. వారి ప్రయాసానికి తగినట్లుగా మీరే గొప్ప జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు మనుషుల మీదనే ఆధారపడకుండా మీ మీద ఆధారపడుతూ మీ వైపు చూస్తూ మీ గొప్ప సహాయాన్ని పొందుకునే ధన్యతను వారికి అనుగ్రహించండి దేవా. ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ సరైన ఉద్యోగం దొరకక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరెవరికి తోడయ్యుండి సహాయాన్ని అందించండి తండ్రి. అలాగే దేవా, ఎన్నో రకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా దేవా ప్రియులు ఈ దినమున చెయ్యబోయే ప్రతి ప్రయత్నంలో, ప్రతి పనిలో మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. మీరే వారికి తోడయుండి రాకపోకలు క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి తండ్రి. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో మీరే వారి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మరి ముఖ్యంగా ఈ దినమున వివాహంలో జతపరచబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని మీ అందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఎందరైతే విడిపోయిన భార్యాభర్తలుగా ఉంటున్నారో అట్టి వారిని మీరు కలపండి దేవా. విడాకులు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంటున్న వారి మనసులను కూడా మీరు మార్చండి దేవా. అయ్యా, వారి మధ్య కలహాలకు, గొడవలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా విడిపోయిన బంధువులను కలపండి, విడిపోయిన స్నేహితులను కలపండి, విడిపోయిన మరి సంఘస్థులందరినీ మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కోచింగులు తీసుకుంటుండగా మంచి జ్ఞానం చేత నింపండి. ఆర్థికంగా సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారికి ఆశించిన రీతిగా సకాలంలో గవర్నమెంట్ జాబులు వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు దేవా ఆ యొక్క జాబుల కొరకు ఎదురు చూస్తుండగా ప్రభుత్వానికి మీరే మంచి మనసును అనుగ్రహించండి దేవా. అధికారుల మనసును మీరు మార్చండి. సకాలంలో నోటిఫికేషన్ వేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కరువును దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అయ్యా, ఎన్నో నష్టాల పాలవుతున్నారు దేవా. ఏ మనిషిని సహాయం అడగాలో, ఎవరు కాదంటారో అని బిడ్డలు ఎంతో ఆందోళనలో ఉంటుండగా వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో తోడై ఉండండి దేవా. మీరే వారి చేతి కష్టాన్నంతటినీ ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా ఎందరైతే బిడ్డలు అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారో, వాటిని తీర్చుకోలేని వారిగా ఉంటున్నారో, వడ్డీలు ఎక్కువైపోతున్నాయని కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇక మీదట నీవు అప్పు చెయ్యవు అన్న మాటను బిడ్డల ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే తండ్రి, ఈ దినమున దేవా ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాకుండా, మిమ్మును సేవించకుండా, మీ సన్నిధిలో వారి సమయాన్ని గడపకుండా లోకంలో, పాపంలో, చెడు స్నేహాలలో ఉంటున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షించండి దేవా, ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని, రక్షణ కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి సేవా పరిచర్య అంతట్లో కూడా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ప్రవ్వా నీ బిడ్డలైన వారు సువార్త ప్రకటన చేస్తుండగా వారికి మీరు తోడుగా ఉండండి దేవా. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగున కృప చూపించండి తండ్రి. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఎందరైతే అనారోగ్యాలతో, రోగాలతో, వ్యాధులతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో మరణ పడకపై ఉంటున్నారో, క్రిటికల్ సిచ్యువేషన్స్ మధ్య ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి, కనికరించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా వారి ఎడల మీరే కనికరం చూపించండి దేవా. సకాలంలో కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేసుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. కావలసిన మెటీరియల్ని సమకూర్చండి దేవా. ఆర్థికంగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా, సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే అయ్యా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు ప్రయాణమై వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సంపూర్ణ సహాయాన్ని అందించండి తండ్రి. నాయన, పాస్పోర్ట్, వీసా సకాలంలో పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంకా ఎందరైతే ఈ దినమున ఇల్లు అమ్మాలని, కొనాలని, ల్యాండ్ అమ్మాలని, కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా.
నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. యవ్వనస్తుని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రియుల చుట్టూ మీ దూతలు నుంచండి. వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టము, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, దయచేసి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడో తండ్రి, ప్రతి అవసరమును తీర్చు దేవుడో తండ్రి, నీ బిడ్డలకు జయమును అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రవ్వా మీకు ప్రార్థించే బిడ్డలుగా ఉంటున్నారో, మిమ్మల్ని ప్రేమిస్తూ మీ ఆజ్ఞలను గైకుంటూ మీ హృదయానుసారులుగా జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు గొప్ప సంతోషం, ఆనందంను అనుగ్రహించండి దేవా. అయ్యా, లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడో తండ్రి, దయచేసి దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఉన్నతంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. బలహీనులుగా ఉంటున్న బిడ్డల్ని బలపరచండి దేవా. మానసిక ఒత్తిడి మధ్య జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి. ఇంకా ఎందరైతే ఈ దినమున సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా యథార్థంగా ప్రవర్తించే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ భక్తులైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడో తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. కష్టకాలం నుండి, శ్రమ దినము నుండి, ఆపత్కాలం నుండి నీ బిడ్డల్ని ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయం భక్తి కలిగిన బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. మీకు నిజముగా మొరుపెట్టు వారందరికీ సమీపంగా ఉండి వారి ఎడల మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపాయాలలో, ఆటంకాలలో, ప్రమాదాలలో చిక్కుకున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సంపూర్ణమైన విడుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ప్రయాణించే ప్రతి మార్గంలో కూడా మీరే వారికి తోడయుండి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులకు చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా.
అయ్యా, అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను వారికి అనుగ్రహించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మేలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. తల్లికి బిడ్డకు కావలసిన క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. దీవించమని, వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఉద్యోగ స్థలంలో రకరకాల వేధింపులకు బరవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారుల ఒత్తిళ్ల నుంచి కాపాడండి. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను సేవించే బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి ఉన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. కృప చూపే దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన దేవా ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు దీవించండి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షంలో మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చెయ్యాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వాహనాలు కలిగి ఉండాలని కోరుకుంటున్న బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. ఈనాడు రకరకాల అక్కరలు, కొరతల విషయమై లోన్స్ అప్లై చేస్తుండగా మీరే వారికి సంపూర్ణ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు తొలగించండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని మీ యందు ఆనందించే కుటుంబంగా ఉండుటకు ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రియుల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఈ దినమున ప్రియులు ఏ పనులైతే చెయ్యాలనుకుంటున్నారో, ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో మీరే వారికి తోడయ్యుండి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ప్రతి అక్కరను, కొరతను మీ మహిమైశ్వర్యలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా మీరే మమ్మను పోషించండి, భద్రపరచండి, కాపాడండి దేవా. మాకు కావలసిన అనుదిన ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎందరైతే బిడ్డలు ఈఎంఐలు కట్టాలని, పొదుపు కట్టాలని, వడ్డీలు చెల్లించాలని రకరకాల ఆర్థిక సమస్యలను బట్టి బాధపడుచుండగా మీరే వారికి సంపూర్ణ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, వారు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం చేయమని, రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ అయ్యా మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను ఆ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించి భద్రపరచునుగాక. God bless you.